Welcome to J News. Duvvada పరిధిలో నిర్మించిన టిడ్కో గృహాలను లబ్ధిదారులకు తక్షణమే కేటాయించాలని సిపిఐ డిమాండ్ చేసింది. ఆదివారం దువ్వాడ పరిధి టిడ్కో ఫేజ్ టూ వద్ద టిడ్కో గృహ లబ్ధిదారుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కసిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం టిడ్కో గృహాలను నిర్మించి సంవత్సరాలు గడుస్తున్నా అర్హులైన లబ్ధిదారులకు ఇళ్లను కేటాయించలేదని ఆరోపించారు. లబ్ధిదారుల టిడ్కో గృహాల కోసం సొమ్ము చెల్లించినప్పటికీ ఇళ్లను కేటాయించలేదని అన్నారు. టిడ్కో గృహాలను లబ్ధిదారులకు కేటాయించకుండానే ప్రభుత్వం బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకునేందుకు అవకాశం ఇచ్చిందని, అయితే ఇళ్లను కేటాయించకుండా లబ్ధిదారులకు ఈఎంఐలు కట్టాలని బ్యాంకుల్లో ఒత్తిడి తెస్తున్నారని అన్నారు. తక్షణమే టిడ్కో గృహాలను లబ్ధిదారులకు కేటాయించి మౌలిక సౌకర్యాలను కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఐ నాయకులు జి ఆనంద్, టిడ్కో లబ్ధిదారులు శ్రీనివాసరావు, గోపి, నరేష్, తిరుపతిరావు, మల్లేశ్వరరావులు పాల్గొన్నారు.
ఈ రోజున దువ్వాడ లబ్ధిదారుల దగ్గరకు రావడం జరిగింది. నా పేరు కసిరెడ్డి సత్యనారాయణ, నేను సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని, అలాగే ఈ నియోజకవర్గ కార్యదర్శిని. ఈ రోజున లబ్ధిదారులందరూ కూడా మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది, వాళ్ళు చెబుతున్నది చాలా లబోదబోం అంటున్నారు. వాళ్ళకి రెండు వేల పద్దెనిమిదిలో సంవత్సరంలో వాళ్ళందరూ కూడా జిఎంసి వారే విక్రయ ఒప్పంద పత్రం ఇచ్చారు రెండు వేల పద్దెనిమిదిలో. రెండు వేల ఇరవై మూడులో వాళ్ళకి రిజిస్ట్రేషన్ సేల్ డీడీ ఇచ్చారు. వీళ్ళు కట్టవలసిన లక్ష రూపాయలకి గవర్నమెంట్ కట్టారు. అది కాకుండా ప్రతి బ్యాంక్ నుంచి వీళ్ళకి మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు బ్యాంక్ నుంచి రుణం తీసుకొని వీళ్ళందరికీ అప్పు ఇప్పించడం జరిగింది జిఎంసీ వారు. ఆ డబ్బు కూడా ప్రభుత్వానికి చెల్లించారు. ప్రభుత్వం చెల్లించినటువంటి దాదాపు ముప్పై ఐదు నలభై ఐదు నలభై కోట్ల రూపాయల వరకు వీళ్ళు అప్పుల రూపంలోనూ వీళ్ళ దగ్గర అప్పు చేయించి బ్యాంకుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. అలాగే వీళ్ళకి ఈ లక్ష రూపాయలు చొప్పున ఇచ్చిన లబ్ధిదారులందరూ కూడా దాదాపు వీళ్ళందరి దగ్గర ఇరవై లక్షల రూపాయలు వీళ్ళ దగ్గర ఇరవై కోట్ల రూపాయలు వీళ్ళ దగ్గర తీసుకున్నారు. అంటే దాదాపు అరవై కోట్ల రూపాయలు వీళ్ళ దగ్గర నుంచి ఇక్కడ దువ్వాడ సరిహద్దుల నుంచి తీసుకునేటటువంటి డబ్బు ఇది. దీంతో పాటు గవర్నమెంట్ వారు కట్టవలసిన లక్ష యాభై వేల రూపాయలు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ లక్ష యాభై వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చింది. దాదాపు వీళ్ళ వాళ్ళు కూడా దా వాళ్ళు కూడా దాదాపు ఎనభై కోట్ల రూపాయల వరకు వాళ్ళు చెల్లించారు. ఇప్పుడు ఏడు ఎనిమిది సంవత్సరాలు కావస్తున్న లబ్ధిదారుల చేతికి చే డాక్యుమెంట్ రాలేదు, అలాగే ఇల్లు కూడా రాలేదు. వీళ్ళు డబ్బులు చూస్తుంటే ఎవరికి వెళ్ళి ఎక్కడ కాజేశారు. దీనికి మనం తెలుసు, ఎవరైనా దగ్గర పోయి ఒక స్థలం కొనుక్కుని ఉంటే సేల్ డీడీ ఏంటంటే వెంటనే ఇల్లు మనకి హ్యాండ్ ఓవర్ అవుతుంది, ఇలాంటి సేల్ డీడీ మనకు హ్యాండ్ ఓవర్ అవుతుంది, బ్యాంకులోకి పోయి మార్టిగేజ్ లోన్ లోన్ కూడా అవుతుంది. ఇప్పుడు మార్టిగేజ్ లోన్ అయితే అయ్యింది, కానీ మార్టిగేజ్ లోన్ దేని మీద ఇచ్చారు, ఏ జెరస్కేప్ ఇచ్చారు లబ్ధిదారుడికి తెలియపరచట్లే. మనం కోర్టుకు పోయినా, సెంట్రల్ జైలుకు పోయినా, లేకపోతే ఇంకోటి పోయినా, ఏది కేసు ఎఫ్ఐఆర్ పెట్టి కేసు కడితే మీకు మీకు వెంటనే దేని నిమిత్తం కేసు కట్టారనేది ఒక పత్రం ఇస్తారు. లబ్ధిదారుడు తెలియాలి, అది అది హక్కు. ఆ హక్కును కూడా హరించేటటువంటి పని ఈ జిఎంసీ యూసీడీ ఆఫీసులో జరిగింది. దీంతో పాటు మోసం జరుగుతుంది. ఒక డాక్యుమెంట్ని ఇంకోటికి అమ్మేస్తున్నారు.
అవుతుందండి. బ్యాంక్ లోన్ తీసుకొని మాకు ఇప్పుడు వరకు సేల్స్ డీడీలు ఇవ్వలేదండి. అది మాకు బ్యాంక్ సేల్స్ డీడీలు ఇప్పిస్తారని నేను కోరుకుంటున్నాను.
ఇంకా ఓకే.
నా పేరు మల్లేని అనసూయ. నేను రెండు వేల పద్దెనిమిదిలో డీడీ కట్టాను. బ్యాంక్ లోన్ తీసుకొని బ్యాంక్ లోన్ ప్రతీ నెల ఈఎంఐ కడుతున్నాను. వెళ్ళిన ప్రతిసారి కూడాను నో రెస్పాన్స్, ఏంటి కూడా చెప్పట్లేదు అనమాట. మాకేం తెలీదు అని చెప్తున్నారు. దీనివల్ల మేము చాలా బాధలు పడుతున్నాము. మాకు ఇల్లు ఇప్పిస్తారనేసి మరీ మరీ కోరుకుంటున్నాను.
ఓకే.
చంద్రబాబు నాయుడు అదాలు మాకు డీడీ ఇచ్చారు. మాకు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అవుతుంది. మాకు లోన్ కూడా తీసుకున్నారు మా మా పేరుని. మాకు ఇప్పుడు ఇల్లు ఇవ్వలేదు. మేము రెంట్కు ఉండి అద్దెలు కట్టలేకపోతున్నాము. చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. మీ దయవల్ల మాకు ఇల్లు ఇస్తే మేము ఆ ఇంట్లో ఉంటాం.
రొక్కం సరిత నాకు ఎన్ని ఆఫీసులు కానీ, కలెక్టర్ ఆఫీసులు కానీ, యూసీడీ డిపార్ట్మెంట్ కానీ, బ్యాంకు అన్నీ మొత్తం అంతా చేసామండి. అడుగుతూనే ఉన్నాం, వస్తుంది వస్తుంది అంటున్నారు కానీ గత పది సంవత్సరాలు బట్టి ఇవ్వడం కనబడలేదండి. ఎంతమందికి వెళ్ళినా ప్రయోజనం లేకపోయింది. ఈ రోజున రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది. అందుగురించి గవర్నమెంట్ పూనుకొని మా సిపిఐ సత్యనారాయణ గారి ద్వారా అన్నీ తేల్చి మాకు ఇప్పిస్తారని కోరుకుంటున్నాను సార్.